నమస్కారం పిల్లలు. ఇదొక అందమైన కథల లోకం, Leela Kathala Lokam. ఇవాళ మనం ఓ చక్కని కథ వినబోతున్నాం. వినేందుకు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు. ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరు చీమ పరుగు. ఓ అడవిలో ఉండే చిన్న చీమ చాలా వేగంగా పరిగెడుతోంది. దాన్ని ఒక కుందేలు ఆపి, చీమా చీమా, ఎందుకలా పరిగెడుతున్నావు అని అడిగింది. ఒక పెద్ద జీవిని చూశాను. అది నాకన్నా చాలా పెద్దది. నన్ను తినేస్తుందేమోనన్న భయంతో పారిపోతున్నాను అంది. అమ్మో, అంత పెద్దదా? దానివల్ల నా ప్రాణాలకు కూడా ప్రమాదమేమో అనుకుంటూ చీమతో పాటు కుందేలు కూడా పరుగు పెట్టింది. వీటిని చూసిన ఓ జింక, ఎందుకలా పరిగెడుతున్నారు అని ప్రశ్నించింది. విషయం చెప్పింది చీమ. అవునవును అంటూ కుందేలు వంతపాడింది. దాంతో భయపడ్డ జింక కూడా పరుగు పెట్టడం మొదలుపెట్టింది. వీటిని చూసిన ఓ గుర్రం విషయం ఏంటని అడిగింది. ఆయాసపడుతూనే చెప్పి చీమ, కుందేలు, జింక మళ్లీ పరుగు పెడుతూనే ఉన్నాయి. అమ్మో, ఆ పెద్ద జీవితో నాకు కూడా ప్రమాదమేమో అనుకుంటూ గుర్రమూ పరుగు అందుకుంది. ఇలా చాలా జంతువులు వీటితో పాటే పరిగెత్తటం ప్రారంభించాయి. ఆఖరుకు ఈ జీవులు ఒక ఏనుగు కంటపడ్డాయి. ఎందుకలా పరిగెడుతున్నారు అని అది వాటిని అడిగింది. అన్ని జంతువులు చీమ వైపే చూపించాయి. మొదట కుందేలుకు చెప్పిన మాటే ఏనుగుకు చెప్పింది చీమ. దాంతో అది కూడా మిగతా జంతువులతో పాటే పరుగెత్తటం ప్రారంభించింది. కొంత దూరం వెళ్ళగానే, అవును, అసలు ఇంతకీ నువ్వు ఏ జంతువును చూశావు అని చీమను అడిగింది. అది పెద్ద గండు చీమ, నన్ను చంపి తినేస్తుందా అన్నట్లు నా వైపే వేగంగా వస్తోంది. అందుకే భయమేసి ఇలా పరిగెత్తటం ప్రారంభించాను అని చెప్పింది చీమ. అంతే, అక్కడున్న కుందేలు, జింక, ఏనుగు, ఇతర జంతువులన్నీ కూడా చీమను కోపంగా చూశాయి. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉన్నదా? గండు చీమ ఎక్కడైనా మమ్మల్ని తింటుందా? అనవసరంగా భయపెట్టావు అన్నాయి. అది నన్ను తింటుందేమో అన్నాను, కానీ మిమ్మల్ని తింటుందని నేనెక్కడ చెప్పాను? మీరే నాతో పాటు పరుగెత్తారు అంది చీమ.
అవును, నిజమేగా అనుకున్నాయి అక్కడున్న జంతువులన్నీ. అసలు విషయం పూర్తిగా తెలుసుకోకుండా తెలివి తక్కువగా పరిగెత్తినందుకు సిగ్గుపడ్డాయి. కాసేపటికి నవ్వుకున్నాయి. చీమ మాత్రం మళ్లీ పరుగందుకుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, అసలు విషయాన్ని ముందు బాగా అర్థం చేసుకోవాలి, తెలివి తక్కువగా ప్రవర్తించకూడదు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి. మీకు నా కథలు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.